M news కి స్వాగతం. ఇన్నాళ్లు నియోజకవర్గంలో ప్రజల సమస్యలు, రైతుల ఇబ్బందులు పట్టించుకొని ఈ నాయకులు ఎన్నికలు దగ్గర పడుతుండగా ఇప్పుడొచ్చి శంకుస్థాపనలకు టపీటపీమంటూ కొబ్బరికాయలు కొట్టేసి ప్రజల్ని మళ్లీ మాయ చేసేందుకు సిద్ధమైపోయారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ మండిపడ్డారు. పిఠాపురం మండలం రాపర్తిలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాలను మాజీ ఎమ్మెల్యే వర్మ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తాను గ్రామానికి, నియోజకవర్గానికి చేసిన అభివృద్ధిని, టీడీపీ ఎలక్షన్ మేనిఫెస్టోను మాజీ ఎమ్మెల్యే వర్మ వివరిస్తూ కరపత్రాలు పంచారు. అలాగే ప్రజలు తమ సమస్యలను మాజీ ఎమ్మెల్యే వర్మకు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
తెలుసు, అర్థం చేసుకోండి. రేపు డ్రైనేజీలు అన్నీ వేస్తాం, మీకు ఏం పనులు కావాలో అన్నీ చేస్తాం. ఓకే, సీటు మందలే. రాపర్తి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇంటింటికి వర్మ కార్యక్రమం చేశాం. ఎక్కడ చూసినా సరే ఇళ్ల స్థలాలు ఎవరికీ రాలేదు. వచ్చిన వాళ్ళకి ఎక్కడో వచ్చినాయి, స్థలం ఎక్కడుందో తెలీదు. ఈ విధంగా ఎలక్షన్ ముందు మాయ చేయడానికే తప్పితే వేరేది లేదు. ఇప్పుడు వరకు కనపడలేదు ఈ నాయకులు, గీత గారు కానీ దొరబాబు కానీ ఎవడు కూడా కనపడలేదు. ఎలక్షన్ ముందు వచ్చి చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి రాపర్తిలో డ్రైనేజ్ వ్యవస్థ దారుణంగా ఉంది. డ్రైనేజీలు అన్నీ వేయాలి. ఇది వరకు రోడ్లు అన్నీ పూర్తి చేసింది కూడా నేనే. ఈ ఐదేళ్ళు కూడా ఎవరు కూడా ఇంత గుప్పుడు మట్టి కూడా వేయలేదు. అలాగే రైతులకు కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు, పంటలు ఉండట్లేదు. మొత్తం నియోజకవర్గంలో నలభై వేల ఎకరాలంటే రెండు వందల కోట్ల నష్టం ఈ ట్రిప్పు పంటలు లేక ఆ విధంగా ఉంది. వచ్చిన పురుషోత్తపట్నాన్ని బిల్లు కట్టలేక ఆపేశారు. ఏది ఏమైనా నేను ఈ ఊళ్ళోనే చదువుకున్నాను, చిన్నప్పటి నుంచి ఇక్కడే రోజుకు వచ్చి స్కూల్కి వచ్చి చదువుకునేవాడిని. రాపర్తి మా సొంత గ్రామం లాంటిది. ఆడపడుచులందరూ డ్రైనేజీలతో ఇబ్బంది పడుతున్నారు, ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా నేను పూర్తి చేస్తాను రాబోయే రోజుల్లో. ఈవేళ గీత గారు అక్కయ్య గారు ఏం చేస్తున్నారంటే కొబ్బరికాయలు కూడా కోనసీమ నుంచి తెచ్చుకుంటుంది ఆవిడ. టపా టపా మన కొడుతుంది. ఏమ్మా ఐదేళ్ళ నుంచి ఏం చేస్తున్నావమ్మా కొబ్బరికాయలు కొట్టడానికి, ఇప్పుడే ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఐదేళ్ళు ఎక్కడ పోయావు నువ్వు? ఐదేళ్ళలో ఈ పిఠాపురానికి ఏమన్నా ఒక్క రూపాయి ఇచ్చావా? ఓ చెంచాడు మట్టి పోసావా? కరోనా వస్తే ప్రజలు చచ్చిపోతుంటే బాధతో ఉంటే ఎప్పుడన్నా వచ్చి పలకరించావా నువ్వు? ఈవేళ ముప్పై రోజుల ముందు వచ్చి టపా టపా మన కొబ్బరికాయలు ఊరి నుంచి తెచ్చుకుని నువ్వు కొడుతుంటే నమ్మేవాడు ఎవడు? పనులు అయ్యేది ఎప్పుడు? ఎలక్షన్ కూడా మూడు రోజుల్లో వస్తుంది, నీ పనులు ఎవడు మొదలెడతాడా?
ప్రజల్ని పిచ్చోళ్ళు చేయడానికి తప్పితే నువ్వు చేసి పనులు ఏమి లేదు. ఇప్పుడు వరకు పైసా పని చేయలేదు. బయట ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెత్తనం చేయడానికి వస్తున్నారు, ఓటు కోసం వస్తున్నారు మా పిఠాపురం. ఈవేళ రాపత్తి ఎస్సీపేటలో ఏమన్నా పనిచేశారా? ఓసీపేటలో పనిచేశారా? వేవర్స్పేటలో పనిచేశారా? ఎక్కడన్నా డ్రైన్ వేసావా? ఎక్కడన్నా ఏదైనా పని చేసావా? ఎవరు రైతులు పొలాలు ఎండిపోతుంటే నీళ్లు కోసం వచ్చి రైతులు ఎలా ఉన్నారని అడిగావా? చేలు మునిగిపోతే వచ్చి అడిగావా? ధాన్యం కొనపోతే వచ్చి అడిగావా? ఉపాధి హామీ పనులు లేకపోతే వచ్చి అడిగావా? అన్నీ నేను అడిగా. నీకులా నేను రాలే. ఇరవై రోజుల ముందు ఓటు గురించి రాలేదు. ఐదేళ్లు కష్టపడి పనిచేసా. కరోనాలో ప్రజలు అండతో ఉన్నా, ప్రజలతో ఉన్నాను నేను. ఈవేళ మీరు ఓట్ల కోసం ఎక్కడో పొన్నూరు వాళ్ళు అందరూ వస్తున్నారు. ఈవిడేమో కోనసీమ, ఇంకొకడు ఇంకో పక్క, ఇంకొకడేమో ఎక్కడో రాజమండ్రి పక్క, ఇంకొకడు ఎక్కడి నుంచి ఇంకొకడు దిగుతున్నాడు. ఉన్నది లోకల్గా ఉన్నది వర్మ ఒక్కడే. మా ప్రజలు, మా ఊరు, మా నియోజకవర్గం, మేము ప్రజల కష్టాల్లో ఉంటాం. మేము పారిపోలేదు ప్రతిపక్షంలో. నీకులాగా ఓట్లు వేయించుకున్నాక కూడా నేను కనపడకుండా పోలేదు. ఓట్లు వేయించుకుని కనపడకుండా పోయి ఇప్పుడు ఇరవై రోజుల ముందు మళ్ళీ ఓటు కోసం వస్తున్నాం. అది ప్రజలు అర్థం చేసుకుంటారు. ఏది ఏమైనా రాపత్తి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. రైతులకి రెండు పంటలు పండిస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనే ఆడపడుచులందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన డ్రైనేజీలు కానీ పట్టాలు కానీ మేము పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.